Thanks for watching B V R T V News.
వృత్తిరీత్యా డాక్టర్స్ అయినప్పటికీ ప్రవృత్తిగా లయనిజాన్ని ఎంచుకొని మంచి సేవలు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక క్యూట్ జంట ఈరోజు మనము Jangaon జిల్లాకి రావడం జరిగింది. మనతోనే ఉన్నది ఎవరో కాదు, ఇద్దరు ఇద్దరు డాక్టర్సే. మేడం వచ్చేసి విఘ్నశ్రీ గారు అండ్ రంజిత్ కుమార్, డాక్టర్ రంజిత్ రంజిత్ కుమార్ గారు మనతోనే ఉన్నారు. సో లయనిజం ద్వారా చాలా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్స్ అంటే సేవలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ జనగామ జిల్లా కింగ్స్ అనే వింగ్కి రంజిత్ కుమార్ సార్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి పరిస్థితి. సో కొత్త సంవత్సరం సందర్భంగా వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
ఆ, నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నారా?
ఆ,
ఓకే సార్, కొత్త సంవత్సరం యా ఏంటి సార్ ప్లానింగ్స్ యాక్చువల్లీ ఈరోజు?
ఆ, ముందుగా BVR న్యూస్ వ్యూయర్స్ అందరికీ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు ట్వంటీ ట్వంటీ సిక్స్. సో మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి అందరికీ కూడా మంచి హ్యాపీనెస్, సక్సెస్ ఉండాలని కోరుకుంటూ మనం ఈ నూతన సంవత్సరాన్ని స్టార్ట్ చేద్దాం.
యా ఓకే సార్, మీరు యాజ్ ఏ డాక్టర్గా చాలా బిజియెస్ట్గా ఉన్నారు. నిజంగా ఇక్కడ పేషెంట్స్ కానీ డాక్టర్ హాస్పిటల్ కూడా చాలా పెద్దగా ఉంది జనగామ జిల్లాలో. కానీ మీ ప్రవృత్తి అయినటువంటి లయనిజం అంటే బయటికి వెళ్ళి అక్కడ టైం కేటాయించి సేవలు చేయడం అనేది టైంతో కూడుకున్న విషయం.
అవును.
ఎట్లా అడ్జస్ట్మెంట్ అవుతుంది మీకు?
అంటే ఇప్పుడు ఈ లయన్స్ క్లబ్లో చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సేవని విస్తృతంగా అందరికీ, ఆ, మాది డాక్టర్ ఫీల్డ్ కాబట్టి సో ఈ హెల్త్ పరమైనటువంటి సమస్యలు అందరికీ అన్ని హాస్పిటల్స్లో అందరు రాలేరు కాబట్టి ఆ, గ్రామాలకు కానీ మిగతా ప్రాంతాలకు కానీ విస్తృతంగా సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ క్లబ్ ద్వారా, ఈ లయన్స్ క్లబ్ అయితే ఇది ఒక పెద్ద ఎన్జిఓ ఆర్గనైజేషను, దీని ద్వారా మాకు సపోర్ట్ దొరుకుతుంది. ఈ సపోర్ట్ను వినియోగించుకొని వీలైనంత వరకు ఎక్కువ మందికి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్లో చేరడం జరిగింది. ఇక వృత్తిరీత్యా మాకు ఎంత బిజీగా ఉన్నా వారంలో ఖచ్చితంగా కొంత టైం కేటాయించి ఈ లయన్స్ కార్యక్రమాలు రెగ్యులర్గా ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.
యా ఓకే సార్, మీరు అంటే వృత్తి డాక్టర్, ప్రవృత్తి లయనిజం, అవే కాకుండా మీరు ఎల్ఎల్బి చేస్తూ ఉన్నారు, ఇవన్నీ ఎట్లా, వీటిని ఎట్లా చెప్తారు?
అంటే ఇవి ఓ, ఇక్కడ ఇండియాలో ఏంటంటే మన ప్రొఫెషన్ ఏదైనా కానీ మిగతా వాటి గురించి కూడా, అంటే మనకు కామన్ సోషల్ ఎలిమెంట్స్ గురించి తెలుసుకునే ఉద్దేశంతోనే ఈ ఎల్ఎల్బి కోర్సు కానీ మిగతా కోర్సులు కానీ దానికి సపరేట్గా కొంత టైం, ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతిరోజు దానికి కొంత టైం కేటాయించి వాటికి కూడా ప్రిపేర్ కావడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు యాజ్ ఏ ప్రెసిడెంట్గా మీరు సిక్స్ మంత్స్ అయిపోయింది, జనగామ జిల్లా కింగ్స్ అనే వింగ్కి మీరు లయన్స్ క్లబ్ ద్వారా ప్రెసిడెంట్ అయ్యారు.
అవును.
ఈ సిక్స్ మంత్స్లో మీరు చేసిన యాక్టివిటీస్, సేవలు ఏంటి?
లాస్ట్ సిక్స్ మంత్స్లో లయన్స్ క్లబ్ కింగ్స్ ప్రెసిడెంట్గా మేము చాలా సేవా కార్యక్రమాలు చేశాము. ముఖ్యంగా ఈ మా డాక్టర్స్ ఫీల్డ్లో ఈ కింగ్స్ క్లబ్లో అందరూ డాక్టర్స్ డిఫరెంట్ స్పెషాలిటీస్, ఐ కానీ, విజన్, లేదంటే న్యూరో కానీ, స్కిన్ కానీ, గైనిక్ కానీ, సో చిన్నపిల్లలు కానీ, సో అన్ని రకాల స్పెషాలిటీస్ డాక్టర్స్ ఉండడమే ఈ గ్రూప్ ప్రత్యేకత. సో దీని ద్వారా మేము మెగా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా ప్రాంతాల్లో, ఈ చుట్టుపక్కల జనగాం జిల్లాల్లో ఉన్నటువంటి చాలా మండలాల్లో, చాలా గ్రామాలలో విస్తృతంగా మెగా హెల్త్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్, తర్వాత బీపీ, షుగర్ రెగ్యులర్ చెకప్స్తో పాటు అవసరం ఉన్న వాళ్ళకి మందులు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
యా, ఓకే సార్, మీ హాస్పిటల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి?
మా హాస్పిటల్ స్పెషల్గా నేను ట్రైన్ అయింది న్యూరో ఫిజిషియన్, ఇది సూపర్ స్పెషాలిటీ కోర్స్ కాబట్టి న్యూరో ఫిజిషియన్ దాంట్లో బ్రెయిన్ అండ్ స్పైన్కి సంబంధించినటువంటి అన్ని చికిత్సలకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
యా, ఒకసారి మీ హాస్పిటల్ అడ్రస్ చెప్పండి, ఎవరైనా ఇప్పుడు ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి అడ్రస్.
ఇది రంజిత్ న్యూరో కేర్. నా పేరు Doctor Ranjith Kumar, consultant neuro physician. ఇది Ranjith neuro care hospital, Jangaon bus stand చిన్న గేట్ గల్లీలో ఉంటుంది ఇది.
యా, ఓకే. ఇంకా మోస్ట్లీ చూసుకుంటే మీకు ఇంకా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంది యాజ్ ఏ ప్రెసిడెంట్గా. యా, ఏం ప్లానింగ్స్ ఉన్నాయి మీకు, ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు యాజ్ ఏ ప్రెసిడెంట్గా?
సో చాలామందికి హెల్త్ సంబంధించినటువంటి అవసరం ఎవరికైనా ఉంటుంది కాబట్టి ఇంకా సిక్స్ మంత్స్లో వీలైనంత వరకు ఎక్కువ కవరేజ్, అంటే మిగతా లయన్స్ అసోసియేషన్ గ్రూప్స్తోని కొలాబరేట్ అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్, అంటే మున్సిపాలిటీ వాళ్ళకి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిపార్ట్మెంట్ వైజ్గా కానీ, లేకపోతే ఎక్కడెక్కడ ఎవరికైతే అవసరం ఉందో అక్కడ గుర్తించి మిగతా అసోసియేషన్ సభ్యులతో కొలాబరేట్ అయ్యి ఇంకా ఎక్కువ వీలైనటువంటి ఎక్కువ క్యాంప్స్ పెట్టి చాలామందికి రీచ్ కావాలనేది next six months target.
Yeah, okay sir, ఇంకా ఫర్దర్ ఫ్యూచర్లో ఇంకా మీరు ఇందులో ఇంకా పదవులు తీసుకోవాలనే కుతూహలతో ఉన్నారా లయనిజంలో?
దీంట్లో ఇంకా ఇప్పుడు ఈ గ్రూప్ కాకుండా మిగతా నెక్స్ట్ లెవెల్కి కూడా వెళ్ళి ఇంకా అన్ని విషయ లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి అచీవ్మెంట్స్ వాటిల్లో కూడా ఎక్కువ పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నాను.
యా, నాకు తెలిసి మీకు అవార్డ్స్ వచ్చే ఉండాలి నాకు తెలిసి అయితే. ఎస్, ఎన్ని అవార్డ్స్ వచ్చినాయి ఇప్పటిదాకా మీరు యాజ్ ఏ ప్రెసిడెంట్గా?
అదే ప్రెసిడెంట్గా అప్రిసియేషన్ అవార్డ్స్ టూ టైమ్స్ రావడం జరిగింది యాజ్ ఏ ప్రెసిడెంట్గా. అవి కాకుండా అదర్ సోషల్ ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ నుండి కూడా సేవకు సంబంధించి ఒక కొన్ని అవార్డ్స్ తీసుకోవడం జరిగింది.
యా, ఓకే. మీ గవర్నర్ గారు, వాస్తవానికి మీ గవర్నర్ గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గవర్నర్ చంద్రశేఖర్ ఆర్య గారు, he is also a doctor. So చాలా మృదువైన నేచర్ ఉంటుంది, సాఫ్ట్ నేచరు, ప్లస్ అందరినీ కలుపుకుంటూ ఆర్గనైజేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఎప్పుడైనా కూడా చక్కగా రెస్పాండ్ అయిపోయి మాకు మంచి గైడెన్స్ ఇచ్చి, సో ఈ సేవా కార్యక్రమాల్ని చాలా విస్తృతంగా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు మాకు ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎల్లవెల్ల ఆయన సపోర్ట్ అనేది మాకు అందుతూ ఉంది. సో ఆయన త్రూ ఇంకా చాలా కార్యక్రమాలు చేసి ఆయనకి ప్లస్ లయన్స్ క్లబ్కి మంచి పేరు తీసుకురావాలని అనుకుంటున్నాం.
ఓకే. ప్ర ప్రతి ఒక్క ప్రెసిడెంట్కి ఒక టార్గెట్ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళ క్లబ్లో కొంతమందిని జాయిన్ చేపియాలనే ఒక టార్గెట్ ఉంటుంది. ఎస్, యా, మీకు టార్గెట్స్ గురించి ఏం చెప్తారు?
యా
మీరు ఎంతమందిని తీసుకొచ్చి మీ మీ క్లబ్లో జాయిన్ చేయించు
యా మేము జాయిన్ అయిన తర్వాత ఈ క్లబ్లో సుమారుగా ఒక ఇరవై మంది ఉన్నాం ఇప్పుడు టోటల్గా.
మీ ఆధ్వర్యంలో చిల్లా?
మా ఆధ్వర్యంలో ఒక five to eight members add అయ్యారు ఈ సిక్స్ మంత్స్లో.
ఓకే.
సో మొత్తం సుమారుగా ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నాం ఈ క్లబ్లో. ఈ ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఓన్లీ డాక్టర్స్ని ఎందుకు తీసుకోవడం అంటే అన్ని స్పెషాలిటీస్ కవర్ అయితే మేము ఎక్కువ మందికి మెగా హెల్త్ క్యాంప్స్ పెట్టాలనే ఉద్దేశంతోనే దీంట్లో డాక్టర్స్ని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది, డిఫరెంట్ స్పెషాలిటీ డాక్టర్స్ని.
యా, ఓకే సార్, ఇప్పుడు మీరు లయనిజాన్ని ఎంచుకొని టూ ఇయర్స్ అవుతుంది మోస్ట్లీ. యాక్చువల్లీ ఎందుకు ఎంచుకున్నారు? ఎంచుకోవడానికి గల రీజన్ ఏంటిది?
ఈ లయనిజం అనేది ఒక ఎన్జిఓ. ఇది చాలా world wide biggest organisation. So దీని త్రూ మనం వెళ్తే మన సేవా కార్యక్రమాల్ని చాలా ఎక్స్టెండెడ్గా చాలామందికి రీచ్ కావచ్చు. ప్లస్ దీంట్లో కూడా మేము చాలా నేర్చుకోవచ్చు సోషల్ సర్వీస్ గురించి. సో ఇదంతా గివ్ అండ్ టేక్ నేచర్ లాగా మ్యూచువల్ బెనిఫిట్, బోత్ నేను నేర్చుకోవడానికి పనికొస్తుంది, ప్లస్ నేను సర్వీస్ ఇవ్వడానికి కూడా పనికొస్తుందని జాయిన్ అయ్యాను నేను.
యా, మేడం గారు కూడా లయనిజంలో యాజ్ ఏ మెంబర్గా ఉన్నారు.
యా
సో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా బోత్ అంటే సేవలో ఇద్దరు పార్టిసిపేట్ అవుతుంటారా?
యా ఇద్దరం కంబైన్డ్గా వెళ్తుంటాం. తన స్పెషాలిటీ డెర్మటాలజీ. సో తన పేషెంట్లను సర్వీస్ ఇస్తూ ఉంటారు, నా స్పెషాలిటీ వాళ్ళకి నేను సర్వీస్ ఇస్తూ ఉంటాను.
యా, ఓకే. సో కొత్త సంవత్సరం సందర్భంగా ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్?
సో నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి సో యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్పదలుచుకున్న ఏంటంటే మన హెల్త్ అనేది చాలా important. So health plus wealth ఉంటేనే ఒక కంప్లీట్ లైఫ్ కాబట్టి సో బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ ఆపేసి ఫిజికల్ యాక్టివిటీని పెంచి ఈ స్క్రీనింగ్ టైంను తగ్గించి వీలైనంత వరకు మనం రోగాల బారిన పడకుండా హెల్దీ లైఫ్ ఉండాలని చెప్పేసి అందరికీ వ్యూవర్స్కి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను.
Yeah madam, finally few words ముగించే ముందు ఫైనల్లీ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా కొత్త సంవత్సరం సందర్భంగా?
Thank you for the opportunity.
Yeah
B V R viewers అందరికీ a very happy new year. Let's hope twenty twenty six అందరికీ చాలా హెల్దీ అండ్ హ్యాపీ ఇయర్ అవుతుందని అనుకుంటున్నాను.
yeah okay sir, finally few words మీరు ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా?
సో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ మనందరికీ, మీ వ్యూవర్స్కి కానీ మిగతా అన్ని రకాల రంగాల్లో ఉన్నటువంటి అన్ని పీపుల్కి కానీ మంచి హెల్త్ అండ్ వెల్త్ రెండు సిద్ధించేటట్టు ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
Thank you thank you thank you madam, thank you.
Thank you.
So ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.